యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు పొందుదురు. వారు పక్షిరాజు వలె
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
రెక్కలు చాచి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు నడిచి.
దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. ఎంత అద్భుతమైన వాగ్దానాన్ని చూస్తున్నాం ప్రియులారా. ఇక్కడ యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో చాలా అద్భుతమైనటువంటి వాగ్దానం లేకుంటే ఆ వచనాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతారు. హల్లెలూయా. అవునండి, దేవుని కొరకు ఎవరు ఎదురు చూస్తారో, ఆయన కొరకు ఎవరు కనిపెడతారో, ఏం చూస్తారో వాళ్ళు ఏం పొందుకుంటారట? నూతన బలం. దేవుడు మన జీవితంలో నూతన కార్యం చేస్తా అంటున్నాడు. ఎవరు ఆయన కొరకు కనిపెడతారో వాళ్ళ జీవితాల్లో దేవుడు ఏం చేయబోతున్నాడు? నూతన బలమును ఇవ్వబోతున్నాడు. ఆమేన్. మీ అందరూ ఈ సంవత్సరం దేవుని యొక్క నూతన బలముతో నింపబడాలని దైవజనునిగా నేను కోరుకుంటున్నాను. హల్లెలూయా, ఆమేన్. మరి నూతన బలం ఎలా ఉంటుంది? చాలా విషయాలు మనం ఈ అంశం మీద కొంత ధ్యానం చేద్దాం, నేర్చుకోవటానికి బైబిల్ గ్రంథంలో నుంచి ప్రయత్నం చేద్దాము. మన దేవుడు బలపరచువాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా. మన దేవుడు బలపరచువాడు. ఎవరు ఆయన కొరకు ఎదురు చూస్తారో వారికి ఏం కలుగుతుందట? నూతన బలం కలుగుతుందట. నూతన బలం పొందుకుంటాం. నూతన బలం అంటే ఇంతకు ముందు లేని బలం, ఇంతకు ముందు తెలియని బలం, ఇంతకు ముందు అనుభవించని బలాన్ని దేవుడు మనం పొందుకుంటాం. నమ్ముతారా? నమ్మిన దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. అవును ప్రియులారా, ఆయన కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారు. ఇది వాస్తవం. కనుక ఎవరు బలహీనులో వారు ఎదురు ఎవరి కోసం ఎదురు చూడాలి? ప్రభు కొరకు ఎదురు చూడాలి. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుని అంటాడు పౌలు. ఎందుకు? ఆ బలహీన సమయంలో ఎక్కడ చూస్తున్నాడు ఆయన? దేవుని వైపు చూస్తున్నాడు, ప్రభు వైపు చూస్తున్నాడు. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడిని. కనుక మనం బలహీన పడ్డప్పుడు, శారీరకంగా బలహీన పడినప్పుడు భయపడదు. ఎందుకంటే ఆయన కొరకు ఎదురు చూస్తే ఏం దొరుకుతుంది మనకి? నూతన బలం దొరుకుతుంది.
మానసిక ఒత్తిళ్లతో మనం బలహీనపడినప్పుడు కొన్నిసార్లు మానసికంగా బలపడిపోతాం. అప్పుడు మనం నిరాశపడదు, అధైర్యపడదు. ఏం చేయాలి మనం? యెహోవా కొరకు ఎదురు చూడాలి. ఏం జరుగుతుంది అన్నప్పుడు దేవుడు మనకేమిస్తాడు? నూతన బలముతో మనల్ని నింపుతాడు. ఆధ్యాత్మికంగా కొన్నిసార్లు మనం బలహీన పడిపోతాం. అప్పుడప్పుడు మా దగ్గరకు వచ్చి పాస్టర్స్ మా దగ్గరకు వచ్చి విశ్వాసులు అంటుంటారు, అయ్యా ప్రార్థన చేసుకోబుద్ధి కావట్లేదు, చాలా బలహీనంగా అనిపిస్తుంది, బైబిల్ చదవబుద్ధి కావట్లేదు, చాలా వీక్గా అనిపిస్తూ ఉంది, చర్చికి రాబుద్ధి కావట్లేదు, చాలా వీక్ అయిపోతున్నాను రోజు రోజుకి, అసలు దేవుణ్ణి స్తుతించలేకపోతున్నా, పాటలు పాడలేకపోతున్నా, ఆరాధించలేకపోతున్నాను. ఈ బలహీనత ఏం బలహీనత? స్పిరిచువల్ వీక్నెస్. ఆధ్యాత్మికంగా మనం బలహీన పడిపోతాం. దుష్టుడు అసలు ఎక్కడ మనం కూర్చోనివాడు. వాడి పని ఏంటంటే మనల్ని ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా కలత పెట్టడమే, నిరాశపరచడమే. అలాంటి ఆధ్యాత్మికంగా బలహీనపడిన సమయాల్లో నిరాశపడదామా? వెనక్కి వెళ్ళిపోదామా? కృంగిపోదామా? ఏమంటాడు ఇక్కడ? యెహోవా కొరకు ఎదురు చూచు వారు ఏం పొందుకుంటారు? నూతన బలాన్ని పొందుకుంటాడు. ఎంత చక్కటి మాట అండి. ఈ మాట చదివినప్పుడే ఆశీర్వాదం, చదివినప్పుడే ఎంతో హృదయంలో ఆనందం దొరుకుతుంది. నిజమే, మన దేవుడు నూతన బలముతో మనలను అభిషేకించువాడు. హల్లెలూయా. అలాగే ఆర్థికంగా కొన్నిసార్లు నష్టపోయినప్పుడు మనం ఏమవుతాం? బలహీన పడిపోతాం. ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు మరి అయ్యో ఉన్నదంతా పోయింది, ఆర్థికంగా నష్టపోయాం, బలహీన పడిపోయాం అనే దిగాలతో చింతిస్తూ జీవిద్దామా? ఏం చేయాలి? యెహోవా కొరకు ఎదురు చూడాలి. ఎందుకంటే ఆయన వస్తున్నాడు. ఎలా వస్తాడు చెప్పడం మన దగ్గరికి? ఆయన ఏమి తెచ్చి ఎదుర్కొంటాడంట మనల్ని? ఆ మాట మీరు నాకు చెప్పాలి. దేంతో ఎదురొస్తాడు దేవుడు? శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో. హల్లెలూయా. మీకు అర్థమవుతుంది కదా? దేవుడు అట ఎదురు వస్తాడట. ఎదురు వస్తున్నాడంటే మనం ఏం చేయాలి? ఆయన వైపుకు వెళ్తే వెళ్ళాలి కదా, చూడాలి కదా. నువ్వు ఆయన వైపు ఎప్పుడైతే తిరుగుతావో ఆల్రెడీ నీ దగ్గరకు ఆయన రావటం స్టార్ట్ చేస్తూనే ఉంటాడట. ఒక చక్కటి పాట ఉంటుంది, స్తుతి ఆరాధన ఊపర్ జాతి హై, ఆశీర్వాదం నీచే ఆతి high. When prayers go up, blessings will come down. ప్రార్థన పైకి వెళ్ళినప్పుడు ఏం దిగి వస్తుంది? ఆశీర్వాదం దిగి వస్తుంది. మన ప్రార్థన పైకి వెళ్ళి ఎదురు చూసేటువంటి ఆ అనుభవం పైకి వెళితే ఆ ఏం కనిపిస్తుంది మనకి చెప్పండి? దేవుడట ఆశీర్వాదాలు తీసుకొని మనకు ఎదురొస్తాడట. నా దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నన్ను ఆయన ఎదుర్కొనుచున్నాడు. ఎదుర్కోవటం తెలియాలంటే ముందు అటు వెళ్ళాలి. అర్థమవుతుంది కదమ్మా? ఎదుర్కొనును అంటే అర్థం ఏంటి? ఎదురు రావటం అని. అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? ప్రభు వైపు నడవటం స్టార్ట్ చేయాలి, ప్రభు వైపు చూడటం ఆరంభించాలి, ప్రభు వైపు ఆధారపడటం ఆరంభించాలి. ఎప్పుడైతే when you turn to God and walk towards him, look towards him, have faith in him, ఏమవుతుందట? శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో దేవుడు నీ యొద్దకు దిగి వస్తాడు. ప్రియులారా, don't forget this. ఎన్నడూ ఇది మర్చిపోకండి. బలహీనలం అయిపోయాం, బలహీనం అయిపోయాం, అయిపోయింది మా పని. కొన్నిసార్లు రోగాలు వస్తాయి మనకి, శరీర రుగ్మతలు, రకరకాల రోగాలు వస్తాయి కదండి. ఎవ్వరు అతీతులు కాదు. శరీరంలో ఉన్నంత వరకు కడుపుల నొప్పి వస్తుంది, జ్వరం వస్తుంది, తలనొప్పి వస్తుంది, మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఎందుకు వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి, నాకెందుకు రావాలి, నేను వాక్యం నేను వాక్యం చదువుకున్నా కదా, ప్రార్థన చేస్తున్నా కదా, చర్చికి వెళ్తున్నా కదా, నాకెందుకు రావాలి, నాకెందుకు రావాలంటే ఎందుకు వస్తాయి చెప్పనా? దేవుని కొరకు ఎదురు చూడటం కొరకు వస్తాయి. ఆమేన్, హల్లెలూయా. నిన్ను దేవునిలో ఇంకా బలపరచడానికి వస్తాయి. కష్టాలు ఇబ్బందులు ఎందుకు వస్తాయి తెలుసా? అనారోగ్యం ఎందుకు వస్తాయి తెలుసా? నువ్వు మోకరించడానికి వస్తాయి. ఎందుకు నీ జీవితంలో అనారోగ్యం వస్తుంది? సీరియస్ సిచ్యువేషన్ కొన్నిసార్లు ఎందుకు వస్తాయి తెలుసా? ప్రార్థనలో ఎదగటానికి వస్తాయి. ఆమేన్, హల్లెలూయా. ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి. కనుక అయ్యో అనారోగ్యం వచ్చేసింది, మేము దేవుని బిడ్డలం అయినా మాకు ఎందుకు ఇట్లా జరుగుతుందని దిగాలు పడిపోదామా, నిరాశ పడిపోదామా? యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలము పొందుకుంటారు. ఎవరో ఏమో అన్నారు మనల్ని, ఎవరో ఏమో అన్నారు. కొంతమందికి అనటం అలవాటు, వాళ్ళ నోరు ఊరుకో. ఎప్పుడు ఎవరో ఒకరిని చీటి మాటికి తిడుతూ ఉండాలి, ఒక మాట అంటూ ఉండాలి. కొన్నిసార్లు మన సొంత ఇళ్ళలోనే ఉంటారు, కొన్నిసార్లు మన ఇంటి చుట్టూ ఉంటారు, కొన్నిసార్లు మన ఉద్యోగాలు చేసే చోట ఉంటారు. చీటిపోటి మాటలు మనం నిరాశపరచటానికి, అధైర్యపరచటానికి సూటిపోటి మాటలు పలికేవారు చాలామంది ఉంటారండి. కత్తిపోటు వంటి మాటలు ఉంటాయట. అట్లా మాటలతో కొన్నిసార్లు మనల్ని మనుషులు ఏం చేస్తారు? నిరాశపరుస్తారు. వాళ్ళు నన్ను తిట్టారు, వాళ్ళు నన్ను నిందించారు కనుక నేను దేవుడిని విడిచిపెట్టేస్తానంటే, అది తిట్టినప్పుడు నువ్వు బాధపడితే వీక్ అయిపోతావు, కరెక్టే. మరి బలం పొందుకోవాలంటే ఏం చేయాలి? దేవుని వైపుకు చూడాలి. యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలమును పొందుకుంటారు. అర్థమవుతుంది కదమ్మా? ఎలాంటి పరిస్థితులు మన జీవితాల్లో మనం ఎదుర్కోవలసి వచ్చినా కూడా ఆయన ఉన్నాడు అనే మాట మర్చిపోకండి. ఆమేన్. ఎన్నడూ అది మర్చిపోకండి. ప్రభువు మాకున్నాడు. గత వారం మనం ధ్యానం చేసాము. గతించిన విషయాలు మర్చిపోండి, పూర్వకాలపు సంగతులను అసలు జ్ఞాపకం చేసుకోకండి. ఎందుకు? జ్వరం వచ్చి ఉంటుంది, బాధపడి ఉంటాం, దుఃఖపడి ఉంటాం, ఏడ్చుంటాం, వేదన పడి ఉంటాం, కొట్లాడుకుని ఉంటాం, నిరాశపడి ఉంటాం. అవి ఎందుకు జ్ఞాపకం చేసుకోవటం? అవి జ్ఞాపకం చేసుకుంటే ఏమైనా లాభం ఉందా? ఓకే, జ్ఞాపకం చేసుకునే ఉన్నాయి. ఏం జ్ఞాపకం చేసుకోవాలట? ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన చేసిన ఉపకారములను మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు యెహోవా కొరకు ఎదురు చూసినట్లయితే ఎలాంటి బలహీనత మన జీవితాల్లో ఉన్నా కూడా అది మటుమాయమైపోతుంది. హల్లెలూయా.
నమ్మండి ప్రియులారా, నమ్మండి. ఎన్నోసార్లు మాలాంటి పాస్టర్స్కి ఏదైనా ఒక ఊరు వెళ్ళాలి వాక్యం చెప్పడానికి, ఒక ప్లేస్కి వెళ్ళాలి వాక్యం చెప్పడానికి, కొన్నిసార్లు బలహీనం అయిపోతాం. ఎన్నోసార్లు నాకు జ్వరాలు వచ్చి బాడీ పెయిన్స్ వచ్చినా కూడా నేను ప్రేయర్స్ మానను. Maximum ninety nine pers point nine percent నేను ప్రేయర్స్ మానను. ముఖ్యంగా నా చర్చ్ ప్రేయర్స్ అసలు మానను నేను. ఏదన్నా ఇంకా అతి కష్టమై వెళ్ళాల్సి వస్తే తప్ప, బై గాడ్స్ గ్రేస్ సిక్ అయ్యి నేను ఎప్పుడు కూడా చర్చ్ మానలా. సిక్ అవ్వలేదని కాదు, నాకు అనారోగ్యం కాలేదని కాదు, నాకు జ్వరం అని ఇక్కడ కూర్చోటం మీకు తెలియదు. మీకు కష్టాలుంటే మానేస్తారు. ఎందుకు రాలేదు? కడుపులో నొప్పి వచ్చింది. ఎందుకు రాలేదు? తలనొప్పి వచ్చింది. ఎందుకు రాలేదు? కాలు నొప్పి వచ్చింది. ఎన్నిసార్లు మానేస్తాం? ఈ చిన్న చిన్న దేవుని సన్నిధికి రాకుండా చేస్తే ఏం చేయగలం? ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి, దేవుని సన్నిధికి రాం. దేవుని సన్నిధికి వస్తే మేలు జరుగుద్దా, కీడు జరుగుద్దా? మరి ఎప్పుడు నేర్చుకుంటాం క్రిస్టియన్స్గా? ఇది మాకెన్నో అలాంటివి వస్తాయి, బయలుదేరిపోతూనే ఉంటాం. ఎన్నో అనుభవాలు, కొన్ని వందల అనుభవాలు. అలా వెళ్ళేటప్పుడు బాగా బాడీ ఇంకా ఎక్కువ అవుతుంది, ఇంకా జ్వరం ఎక్కువ అవుతుంది, ఇంకా బాడీ పెయిన్స్ ఎక్కువ అవుతాయి. అంటే ఈడు ఏం చేస్తుంటాడు దుష్టుడు? కొన్నిసార్లు వెళ్ళకుండా చేయాలి. అక్కడికి వెళ్తే ఏదో మేలు జరుగుద్ది వాళ్ళకి, కనుక ఆపేసామనుకో ఆ మేలు జరగకుండా ఆగుద్ది కదా అని వాడి ప్రయత్నం. ఓకే, దుప్పటి కప్పుకొని ఇంట్లో కూర్చుంటే ఆ మిరకలు చూడలేం, దేవుని అద్భుత కార్యాన్ని మనం చూడలేం. బలహీన సమయాల్లో, నిరాశ సమయాల్లో, కష్ట సమయాల్లో ఇంట్లో కూర్చొని టీవీ పెట్టుకొని, ఇంట్లో కూర్చొని దుప్పటి కప్పుకొని పడుకుంటే ఏమి లాభం? దేవుని సన్నిధికి వెళ్ళి చూడండి, ఎంత అద్భుత కార్యాలు చూస్తారు. అట్లా వెళ్ళి నిలబడి ప్రార్థన స్టార్ట్ చేస్తాం కదా, వణుకుతూ వణుకుతూనే ప్రార్థన స్టార్ట్ చేస్తాం. చాలాసార్లు అట్లా జరిగింది, మర్చిపోతాం కంప్లీట్గా. అసలు ఉందని ఇక్కడ గుర్తురాదు ఇక. ఎందుకు? వర్షిప్లోకి వచ్చేసాం, ఆరాధనలోకి వచ్చేసాం, ప్రభువును స్తుతించే అనుభవంలోనికి వచ్చేసాం. ఎప్పుడైతే ఒక్కసారి నిలబడి ప్రార్థన చేసి పాటలు స్టార్ట్ చేస్తామో, ఇంట్లో కూర్చుంటే తలనొప్పే గుర్తొస్తుంది, ఇంట్లో కూర్చుంటే బాడీ పెయిన్సే గుర్తొస్తాయి, ఇంట్లో కూర్చుంటే జ్వరమే కనపడతా ఉంటుంది. ఒక్కసారి దేవుని సన్నిధిలోకి వచ్చి ఈ ఆరాధనలు ఎప్పుడైతే మనం నిమగ్నం అయిపోతామో అంతా మర్చిపోతాం. గంట రెండు గంటలు అయిన తర్వాత, అరే ఈరోజు నాకు జ్వరం వచ్చింది కదా, ఏమైంది ఏమైంది, పోయింది, అది పారిపోయింది మన దగ్గర నుంచి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చాలా బలహీనంగా ఉన్నాను కదా, ఏమైంది ఇప్పుడు? ఏమి లేదు, బలహీనత పోయింది, దేవుడు బలపరిచాడు, నిలబెట్టాడు. ఎంత ఆశ్చర్యం కదా. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకుంటారు. ఇది వాస్తవం. కనుక ప్రభు వైపు చూడండి, ప్రభు మీద ఆధారపడండి. దేవునికి దూరం అయితే మనం ఏం చేస్తాం? ఇప్పుడు బలహీన సమయంలో ఎవరికి దగ్గర అవ్వాలి? దేవునికి దగ్గర అవ్వాలి. బలహీనత వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోవాలా, పడుకోవాలా? ప్రేయర్ చేసుకోవాలి. ప్రేయర్ చేసుకోకుండా పడుకుంటే ఎక్కడ తగ్గుద్ది? పని జ్వరమే వచ్చింది అనుకున్నాం, బాగా బాడీ పెయిన్సే ఉన్నాయి, కొంచెం బైబిల్ చదువుకోవడానికి ఏమైనా అడ్డమా?
కానీ అది మానేస్తాం. అది చదివితే రెట్టింపు శక్తి వస్తుంది కదా. అదే దేవుని వైపు ఎదురు చూడటం అంటే. ఇబ్బందులు వచ్చినప్పుడు మొన్నొక ఆయన పాస్టర్ గారే అనుకుంటా, చాలా కాలం నుంచి నాకు ఫోన్ చేయట్లే. నేను ఫోన్ చేసి, ఏంటి పాస్టర్ గారు అసలు ఫోన్ చేయట్లేదు, మాట్లాడట్లేదు, కలవట్లేదు, మన మీటింగ్ కూడా రాలేదంటేను, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి అంటున్నాడు. ఆర్థిక ఇబ్బందులు నాతో మాట్లాడటానికి ఏమొచ్చింది? ఆయనకు ఆర్థిక ఇబ్బందులు పెడితే నేను పాస్టర్స్ కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్కి రాలా, దగ్గరే ఉన్నాడు అక్కడ, చుట్టుపక్క చుట్టుప్రక్కనే ఉన్నాడు, ఎప్పుడు వస్తాడు అన్నమాట. ఎందుకు రాలేదంటే ఆర్థిక ఇబ్బందులట. ఇట్లాంటివి మమ్మల్ని పీడిస్తే కొన్నిసార్లు సేవకులుగా మీకు వస్తూ ఉంటాయి. నిరాశ పడదామా? నిరాశ పడితే ఇంకా డేలా అయిపోతాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుతారు. ఇది వాస్తవం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, వయసు రీత్యా కొన్నిసార్లు బలహీనం అవ్వచ్చు మనం. వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత కొన్ని బలహీన పరిస్థితులు న్యాచురల్గా మనల్ని ఆవరించవచ్చు. కానీ బైబిల్లో ఒక అద్భుతమైన ప్రామిస్, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేస్తారు, వారు చిగురిస్తారని లేఖనాల్లో ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. నిరాశపడి ఇంట్లో కూర్చుందామా? ప్రభు వైపు చూడాలి, ఆయన కొరకు మనం ఎదురు చూడాలి. ఎప్పుడైతే దేవుని కొరకు మనము ఎదురు చూస్తామో అప్పుడు నూతన బలమును పొందుకుంటాం ప్రియులారా. కనుక మనుషుల వైపు చూస్తే లాభం లేదు. కొన్నిసార్లు కొంతమంది ఫేస్ చూడగానే ఉన్నది కూడా పోతుంది మనకి. ఉన్న ఆనందం పోద్ది, ఉన్న శక్తి పోద్ది, ఉన్నదంతా పోద్ది. ఎందుకు చూడాలి మరి? ఇప్పుడు ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూద్దాం. టీవీలు పెట్టుకుని కూర్చొని ట్వంటీ ఫోర్ అవర్స్కి అదే కూర్చుంటే లేవరు కొన్ని గంటలు. ఇంకా అది స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఏమంటాం? బా తలనొప్పి ఉందంటాం. యా ఎవరు చూడమన్నాడు నిన్ను, అంత కష్టమేం వచ్చింది, ఎందుకు దెబ్బలు తెచ్చుకోవాలి, బాధలు ఎందుకు తెచ్చుకోవాలి? ఇట్లాంటి పరిస్థితులు కూడా మనం వెళుతుంటాం కదా. ప్రియమైన దేవుని బిడ్డలు, ఎవరి వైపు చూద్దాం? చూస్తారు కదా. ఆమేన్. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారు. కింద ఏముందో చూడండి, వారు పక్షిరాజు వలె రెక్కలు కలిగి పైకి ఎగురుతారు. బలహీనపడినప్పుడు ఎక్కడుంటాం? కింద ఉంటాం, పడిపోతాం, బెడ్ మీద ఉంటాం, కుర్చీలో కూర్చొని పోతాం. అదే దేవుని వైపు చూస్తే ఎలా లేస్తారు చెప్పండి, గట్టిగా చెప్పాలి. పక్షిరాజు వలె రెక్కలు కలిగి పైకి ఎగిరిపోతారంట. దేవుని స్తోత్రం చెప్పరా? హల్లెలూయా. What a great blessing it is. నీకు బలహీనత ఉందా? దేవుని వైపు చూడు, అప్పుడు ఏమవుతావు నీవు? పక్షులాగా ఎగిరిపోతామంట. సాధ్యమేనా? అట్లాంటి అనుభవంలోనికి దేవుడు మనల్ని తీసుకుని వెళ్తాడట. అబద్ధమైంది? ఆయన మాట సత్యం.
పక్షిరాజు వలె రెక్కలు కలిగి పైకి ఎగురుతారు. నెక్స్ట్ ఏం చేస్తారట?
అలయక పరిగెత్తు
అలయక పరుగెత్తుతారట. బలహీనమన్నోడు ఎక్కడ పరిగెత్తాడు? కానీ యెహోవా కొరకు ఎదురు చూసేవారు పరుగులు తీస్తారు. నెక్స్ట్,
సొమ్మసిల్లక నడిచెదరు.
సొమ్మసిల్లక నడిచిపోతారు. నడుస్తూనే ఉంటారు, పరుగెత్తుతూనే ఉంటారు, ఎగిరిపోతూ ఉంటారంట. మూడు మాటలు మనసులో పెట్టుకోండి. ఒక గు కుంటివాడు దేవాలయపు మెట్టు దగ్గర కూర్చొని భిక్షం అడుక్కుంటున్నాడు. పేతురు యోహాన్లు ప్రార్థనా టైంకి వెళ్తున్నాడు, ప్రేయర్ టైంకి వెళ్తున్నారు. ఈ ఈ సందర్భంలో న్యూ ఇయర్ కదా, ఒక మాట గుర్తు చేస్తాను. ప్రేయర్ టైం మనకుందా? మమ్మల్ని క్షమించాలి, ఇక్కడ ప్రేయర్ టైం చర్చిలో లేదనుకోండి. అట్లీస్ట్ ఇంట్లో ప్రేయర్ టైం అంటూ మనకి ఉండాలి. ఆ టైంకి ఏం చేయాలి? పరుగులు తీయాలి. అంటే నీకు నువ్వు పెట్టుకోవచ్చు ప్రేయర్ టైం, మార్నింగా, నైటా, ఆఫ్టర్నూనా, సాయంత్రమా, మిడ్ నైట్, ఏదో ఒక టైంలో పెట్టుకోవాలి. ఆ టైంకి పరుగులు తీయాలి, పనులను ముగించేసుకోవాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆ కాలంలో చర్చిలో మూడు గంటలకు ప్రేయర్ జరిగేది. పేతురు యోహాన్లు ప్రేయర్కి వెళ్తున్నారు. కుంటోడిని చూశారు. అయ్యా దయచేసి మాకు భిక్షమేమని వాడు అడుగుతున్నాడు. కుంటోడు భిక్షం అడుగుతాడా లేకపోతే బంగారం అడుగుతాడా? భిక్షమే అడుగుతాడు. వీళ్ళంటారు మా దగ్గర వెండి లేదు, బంగారం లేదురా బాబు మీకు వేయటానికి, చిల్లర పైసలు వేద్దామంటే అవి కూడా లేవు, కానీ మాకు కలిగింది ఏదో మీకు ఇస్తాము అని ఏమన్నారు చెప్పండి?
నజరేయుడైన యేసు
నజరేయుడైన యేసు నామములో లేచి నడవమని వాడు చేయి పట్టుకున్నాడు.
నడవమని
అక్కడ ఏముందో చదవండి.
వాని కుడి చేయి పట్టుకొని
వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తాడు.
లేవనెత్తెను. వెంటనే వాని పాదములను
వెంటనే వాని పాదములలో చీలమండలను ఆ బలము పొందారు.
చీలమండలను బలము పొందెను.
దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. వాడి కాళ్లలో చీలమండలలో ఏమి లేదు, బలము లేదు. పుట్టినప్పటి నుంచి గుడ్డోడే, దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు గుడ్డి బ్రతుకు, సారీ కుంటి బ్రతుకు, కుంటోడుగానే బ్రతుకుతావన్నాడు. చీలమండల్లో శక్తి లేదు, నిలబడలేడు. అలాగే కూర్చుని అడుక్కు తింటున్నాడు. ఎవడో తెచ్చి అక్కడ వదిలిపెడతాడు, సాయంత్రం తీసుకుని ఇంట్లో కూర్చోబెడుతున్నాడు. ఇది జీవితం అంతా ఇట్లాగే ఉంది. అయ్యా ఏదైనా సహాయం చేయండి, నజరేయుడైన యేసు నామంలో లేచి నడు అబ్బాయి. మేము డబ్బులు ఇయ్యం, మేము పైసలు ఇవ్వం, వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ అవి సంపాదించుకునేటట్లు మేము చేస్తాం. నజరేయుడైన యేసు నామములో లేచి నడువు.
నాకు అదే అర్థం అవుతుంది. వీళ్ళు ఆడేమో బాగు చేయను ఆయన, భిక్షమై ప్రభు భిక్షమేయండి అయ్యా అని అడిగితే వెండి బంగారం లేవంటారండి వీళ్ళు. నాకు అర్థం కాలేదు. ధ్యానం చేస్తామంటే దేవుడు ఒక తలంపు ఇచ్చాడు. అరే నేను ఒక పది పైసలు ఇస్తే నువ్వు ఇక్కడే ఉంటావురా, పది రూపాయలు ఇస్తే ఇక్కడే కూర్చుంటావు. ఈరోజు మేము ఒకటి క్రొత్తది నీకు ఇస్తున్నాము, దాంతో నువ్వు వెండి సంపాదించుకోవచ్చు, బంగారం కూడా సంపాదించుకుంటావు అని దేవుని ఆత్మ ద్వారా వాడు పలికారు. వాని చీల మండలంలో ఏమొచ్చింది? బలం వచ్చింది. ఏం బలం చెప్పండి ఇప్పుడు. అది వాడికి ఎప్పుడైనా ఉందా ఆ బలం? ఆ కుంటోడికి ఎప్పుడైనా బలం ఉందా? ఉంటే లేచేవాడే కదా. ఇప్పుడు ఆ బలానికి ఏం పేరు పెడదాం? నూతన బలం. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. నూతన బలం వచ్చేసింది. He never experienced that strength in his life. First time first time he experienced a wonderful and new strength from the Lord. ఇప్పుడు చదవమ్మా.
వాడు ద వాడు దిగ్గున లేచి
బలము పొందెను, వాడు వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళాను.
నిలిచి నడిచెను నడిచెను నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
Hallelujah, hallelujah.
hallelujah. Hallelujah.
What a great miracle it is. అసలు ఎన్ని మార్పులు చూస్తున్నారా మీరు అక్కడ? ఫస్ట్ ఏమొచ్చింది దానికి? బలం వచ్చేసింది. నూతన బలముతో నింపబడ్డాడు. ఏమండి, లేవగా లేవగా లేచేవాడు ఎట్లా లేస్తాడు? ఎప్పుడు లేవనాడు లేరా అంటే ఎట్లా లేస్తాడు? కష్టపడి లేస్తాను లేవలేను, లేస్తాను లేవలేను అన్నట్లు లేస్తాడు కదా. వాడు ఎట్లా లేచాడట? దిగ్గున లేచెను. అంటే he experience that power already in his life. ఆ శక్తిని, ఆ బలాన్ని వాడు ఎక్స్పీరియన్స్ చేశాడు అనమాట. ఆ కాళ్ళల్లోకి ఏదో వచ్చేసింది, చీలమండలోకి ఏదో కదలిక వచ్చేసింది. ఇప్పుడు నేను లేవగలను అని దిగ్గున లేచి, దిగ్గున లేవడం అంటే దిగ్గున లేవటం అంటే కూర్చున్నాడు దిగ్గున లేవటం అంటే అర్థం ఏంటి? ఏదైనా పాము రావాలా కూర్చున్నప్పుడు, అప్పుడు తెలుస్తుంది దిగ్గున లేవటం అంటే ఏంటో కదండి. కూర్చున్న చోటుకి ఏదైనా బండి మీదకి వస్తే అప్పుడు తెలుస్తుంది దిగ్గున లేవటం అంటే. గంతులు వేసినట్టు ఎగిరినట్టు లేచాడనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ఫార్టీ ఇయర్స్లో ఎన్నోసార్లు ట్రై చేస్తుంటాడు లేవాలని. Never he had that experience. ప్రభు ఎప్పుడైతే నన్ను తాకాడో, తన శక్తిని ఎప్పుడైతే ఆ వ్యక్తిలోకి పంపించాడో, he started jumping. Okay, first దిగ్గున లేచెను. ఆ అరే what is this అనుకుంటున్నాడు వాడు. నేను లేవగలిగాను, నేను లేవగలిగాను, దేవానికి స్తోత్రం, నేను లేవగలిగాను అనుకుంటున్నాడు. ఇప్పుడు లేచినాడు ఏం చేయాలి? నిలబడ్డాడు. ఎప్పుడైనా నిలబడ్డాడా లైఫ్లో? పుట్టినప్పటి నుంచి ఎన్నడూ నిలబడలేదు. ఆ రోజు ఏం చేస్తున్నాడు? నిలబడుతున్నాడు. New experience with new strength.
దేవుడిచ్చే క్రొత్త బలముతో క్రొత్త పనులు చేస్తున్నాడు. అందుకే చెప్పాను, దేవుడు ఏదైనా నూతన అనుభవాన్ని మీకు ఇస్తే పంచుకోవాలి. వాడు ఎన్నడూ లేవలేదు, ఫస్ట్ లేచాడు, న్యూ థింగ్, క్రొత్త విషయం. రెండవది ఎన్నడూ నిలబడలేదు, ఆ రోజు నిలబడ్డాడు, క్రొత్త విషయం, నూతన బలం. మూడవది ఎన్నడూ నడవలేదు, ఆ రోజు he started walking, నడుస్తున్నాడు, న్యూ ఎక్స్పీరియన్స్. లైఫ్లో ఎన్నడూ లేదు అది, అది క్రొత్త, అన్ని క్రొత్తనే. ఓ నేను నిలబడ్డానా, దేవునికి స్తోత్రం అనుకుంటే నేను నడవగలనా చూద్దామని ఏం చేస్తున్నాడు, నెమ్మదిగా నడుస్తున్నాడు. ఓ నేను నడవగలుగుతున్నానే, నెక్స్ట్ స్టెప్ ఏంటి ఇప్పుడు, గంతులేదు చూద్దాం, గంతులేదు చూద్దాం అని ఏం చేస్తున్నాడు, ఇక జంపింగ్ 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 గంతులేస్తా ఉన్నాడు. ఏమొచ్చింది? నూతన బలం, నూతన అనుభవం, గంతులేయచ్చు. నెక్స్ట్ ఏం చేస్తున్నాడు? Praise the Lord, praise the Lord, దేవా స్తోత్రం, దేవా స్తోత్రం అంటున్నాడు. ఎందుకు? లేచాడు, నిలబడ్డాడు, నడిచాడు, గంతులేయగలుగుతున్నాడు. ఇంకేం కావాలి లైఫ్లో? ఇక praise the Lord, praise the Lord, praise the Lord అంటా ఉన్నాడు. ఇక పేతురు యోహాన్లు చూచి వెళ్తున్నాడు చర్చిలోకి. వీడు ఏం చేశాడంటే వారితో కలిసి దేవాలయంలోనికి వెళ్ళాను. హల్లెలూయా, హల్లెలూయా. చాలాసార్లు మిస్ అయ్యేది ఇదే. ఇక లేచి గంతులు వేయటం స్టార్ట్ అయిన తర్వాత ఏం గుర్తొస్తుంది? ఇల్లు గుర్తొస్తుంది, స్నేహితులు గుర్తొస్తారు, పరుగులు తీస్తాం. వీడు అట్లా చేయలేదు. ఎక్కడికి వెళ్ళాడు? ఫార్టీ ఇయర్స్ గేటు దగ్గర అడుక్కు తిన్నాడు. దేవుడు తనకు శక్తినిచ్చిన తర్వాత ఒక నూతన అనుభవంలోనికి వెళ్తున్నాడు. అదేంటంటే he is entering into the church. ఎన్నడు పోలా పోయేవాడు కదా, ఎందుకంటే అక్కడే ఎవడేస్తాడు భిక్షం, ఇక్కడే కదా భిక్షం వచ్చేది. బయట కూర్చున్నవాడు ఎప్పుడు కూడా. ఇప్పుడు నూతన అనుభవంలోనికి వెళ్తున్నాడు. అదేంటంటే ఎంటరింగ్ ఇంటు the temple, దేవాలయములోనికి వెళ్ళాను. What a great experience! ఎంత నూతన అనుభవాలు గుండా తను వెళుతున్నాడు. ఇప్పుడు ప్రజలతో కలిసి దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. దేవుని ప్రజలతో లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. దేవుని వాక్యాన్ని వింటున్నాడు. ఓ పరవశం, పరవశం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారు. ఈ ఎక్స్పీరియన్స్ నీకుందా? అయితే మనం చేయాల్సింది ఒకటే, యేసు వైపు చూడండి. యెహోవా కొరకు ఎదురు చూచు వారు ఏం చేస్తారు? పక్షిరాజు వలె రెక్కలు కలిగి పైకి ఎగురుదురు, సొమ్ అలయక పరుగెత్తుతారట, అలయక పరుగెత్తుతారట, సొమ్మసిల్లక నడిచిపోతారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సంఘం ఈ సంవత్సరం లేవాలి, నిలబడాలి, గంతులేయాలి, ప్రభువును స్తుతించాలి. ఇలాంటి నూతన అనుభవాలతో, మీరు ఎన్నటి కని విని ఎరుగనటువంటి అద్భుతాలతో ప్రతి క్షణం దేవుని యొక్క అనుభవంలో కూడా మీరు వెళ్ళాలని, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదుర్కొనే దేవుని దీవెనలు మీరు పొందుకునేటట్లుగా ప్రతి క్షణం టైం దొరికినప్పుడల్లా కూడా ఆయన దగ్గరికి వెళ్ళటం మంచిది. ఆయన దగ్గరికి వెళ్ళటం, ఆయన కొరకు ఎదురు చూడటం మంచిది.
ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని దేవుని మీద ఆధారపడండి. God will give you new strength, new strength. బాగా అలసిపోయి పగలంతా కష్టపడి తిరిగి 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 పాపం పడుకునేటప్పుడు సత్తువ లేక కొన్నిసార్లు అలా బెడ్ మీద పడిపోతారు. ప్రార్థన చేసుకునే టైం కూడా కొన్నిసార్లు ఉండదు. పడుకోగానే కళ్ళు మూసుకుంటారు, నిద్ర వచ్చేస్తుంది, ఉదయాన్నే లేస్తారు. దేవుని కోపం రావాలి కదా లెక్క ప్రకారం. వీడు నాకు ప్రార్థన చేసుకోకుండా పడుకున్నాడు, వీడికి లేవకూడదు అనుకుంటే ఫినిష్, చాప్టర్ క్లోజ్. కానీ దేవుడు ఎవరు? కృపగల దేవుడు. He gives you new strength, new strength. నూతన వాత్సల్యముతో నిన్ను మరలా ఎదుర్కొంటాడు, నూతన శక్తితో నిన్ను నింపుతున్నాడు. బాయ్, రాత్రి ప్రార్థన చేసుకోలేదురా, ఇప్పుడు లేచి ఇప్పుడన్నా ప్రార్థన చేసుకుని ఆయన ఎంత ప్రేమ గలవాడు కదా. కళ్ళు మూసుకోండమ్మా, దేవునికి అప్పగించుకుందాం.